Mahathi టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
నమస్కారం.
ప్రతి ఒక్క మనిషికి నా జీవితం బాగుండాలి, నా జీవితంలో తిరుగులేని బాధలు ఏమి ఉండకూడదు అని అనుకుంటారు గురుగారు. ఆ మొత్తం బాధలు కాకపోయినా కొంత కొంతవరకైనా కష్టాలు తీరాలంటే రోజుకి ఒకసారైనా ఏమైనా మంత్రం ఏమైనా కానీ లేదంటే ఏమైనా పూజలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
మీరు మనిషి అంటున్నారు కానీ సకల జీవరాశులకి కూడా వాటి మనస్సు మనకి తెలియదు కాబట్టి మనకు అనిపిస్తుంది. మన ఇంట్లో పెంచుకునే ఆవుకైనా, మనం పెంచుకునే కుక్కలకైనా నాకు మంచిగా ఆహారం దొరికితే బాగుండు, నాకు సుఖంగా ఉంటే బాగుండు అనుకుంటాం. ఈ సుఖము అంత్యం ఏమన్నా ఉంటే, అంటే దీనికి ఎండింగ్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా మనం ఆ ఎండింగ్ గురించి మాట్లాడచ్చు.
ఓకే.
ఇది ఒక ప్రేరేపణ. చిన్నప్పుడు పిల్లలకి ఇవాళకి నాకు ఐస్ క్రీమ్ దొరికితే చాలు అనిపిస్తుంది. కొంత పెద్ద అయ్యాక ఇవాళకి నాకు మంచి భోజనం దొరికి మా అమ్మ నన్ను ఫోన్ కెలగకుండా ఆపితే చాలురా బాబు అని.
చాలా అనిపిస్తుంది.
ఇంకొంత వెళ్ళాక మంచిగా డబ్బుండి నా భార్య పిల్లలు అడిగింది కొనిస్తే నాకు చాలు అనిపిస్తుంది. ఇంకొంత వెళ్ళాక నా పిల్లలకి కావాల్సినంత సంపద నా దగ్గర ఉండి నేను సుఖంగా ఉండగలిగితే చాలు అనిపిస్తుంది. ఇది ఏది అంతమయ్యేటువంటి కోరికలు మనిషికి ఉండవు. కానీ ఈ కోరికలని మనము కంట్రోల్ చేసుకునేటువంటి శక్తి మన దగ్గర ఉంటుంది. మనకి మనం చాలామంది ఒక మాట అంటూ ఉంటాం తరచుగా, చాలా గొప్పవాళ్ళ దగ్గర నుంచి పేదవాడి దాకా మనం వినే మాట ఏంటంటే, నాకు ఏదున్నా లేకపోయినా నేను బతికేస్తా సార్, కింద పడుకోమన్నా పడుకుంటాం.
అవును.
కానీ పడుకోవయ్యా కింద అంటే మాత్రం నన్ను కింద పడుకోమన్నారు ఆయన, వాళ్ళకేమో కుర్చీ వేశాడు, నన్ను కింద పడుకోమన్నాడు, ఆయనకు సంస్కారం లేదంటాం
అంటారు.
ఇదే మనిషి రెండో మాట కూడా మాట్లాడతాడు.
మాట్లాడతారు.
అందుకని బుద్ధి కర్మానుసారేణ అని చెప్పి వేదం చెప్పింది. మన బుద్ధి కర్మానుసారంగా పనిచేస్తూ ఉంటుంది, అంతే తప్ప కర్మ బుద్ధి అనుసారేణ అనలేదు. కర్మ ప్రకారంగా బుద్ధి నడవదు. నీ బుద్ధిలో వంకరైనటువంటి ఆలోచనలు వస్తే ఆటోమేటిక్గా వంకరే జరుగుతుంది. శంకరాని వంకర అంటూ ఉంటాం మనం, మనకు అదే నచ్చుతుంది. చాలామంది ఈ కోరికలు తీరట్లేదు, లేకపోతే మనం అనుకున్నది సాధించలేకపోతున్నాం, లేకపోతే ఇంకా ఏదో బెటర్మెంట్ జీవితం కావాలి, మన స మన సనాతన ధర్మంలో లేదు ఇతర ధర్మాల్లో ఇవి ఉంటాయి అని చెప్పి మతాలు మారటం, కులాలు మారటం మనం చూస్తున్నాం. వీళ్ళందరికీ కూడా ఎండ్ ఆఫ్ the day వీళ్ళ టార్గెట్ ఏంటంటే, నేను అనుకున్నాను సార్ ఉద్యోగం కావాలని, నాకు మనకు హనుమంతుడికి మొక్కితే అవ్వలేదు కాబట్టి అటు ఇటు వెళ్ళి మొక్కాను అంటారు, అక్కడ అయ్యింది అంటారు. వీడికి ఓపిక ఉండదు. ఫస్ట్ పాయింట్ ఓపిక ఉండాలి. ఏదైనా మనం ఒకటి సాధిద్దాము అని అనుకుంటే దాని మీద సరైనటువంటి అవగాహన ఉండాలి. పక్కన వాడిని చూసి మనం సాధించటం అనేటువంటిది మనం బురదలో పడినటువంటి వ్యక్తులతో సమానం.
అనిపిస్తుంది. ఎందుకు మనం చూడంగానే అర్రే ఇవాళ నేను కూడా ఇంత అన్నము ఆవకాయ తినాలి, కానీ నీకు అల్సర్ ఉంది కదా, నువ్వు కారం తినకూడదు కదా, తినకూడదు.
ఉమ్. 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 అవును.
నువ్వు బలవంతంగా దాన్ని ఎక్కిస్తే అది నీకు జీర్ణం అవుతుంది, అది నీ ప్రాణానికి హాని తెస్తుంది.
ఉమ్. ఉమ్.
అలా ఎలా అయితే తిండి తెస్తుందో ఆశ కూడా మనిషికి హాని తెస్తుంది.
ఉమ్.
ముఖ్యంగా చాలామందికి ఉన్నటువంటి కోరికలని వారు ముందుగా ఆలోచన చేయాలి.
ఉమ్.
ప్రేమించి పెళ్లి చేసుకోవద్దని మనం మనం, పిల్లల్ని కనొద్దని మనం మనం, మంచి పనులు చేయొద్దనం, చెడ పనులు చేయకండి అని చెప్తాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం ఆలోచన చేయాలి, మన స్థాయి ఏంటి, మన కుటుంబం ఏంటి, మనము దీన్ని చేయగలమా?
ఉమ్. ఉమ్. ఉమ్.
చేయగలిగినప్పుడు నిన్ను ఈ విశ్వంలో ఎవరూ ఆపలేరు మంచి పనికి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఉదాహరణకు మనం చాలామందిని ఉదాహరణ తీసుకోవచ్చు.
ఉమ్.
ఎవరమైనా సరే కష్టపడి ఒక పనిని మనం చేయాలి అంటే కాన్ఫిడెన్స్గా మనం ఆ పనిని చేయగలిగితే దాంట్లో పరమాత్మ నీ యందు ఎల్లవేళలా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అది మంచిలో.
ఉమ్.
చెడులో ఉంటాడా అండి అంటే చెడులో ప్రేరేపణకర్త అయి ఉంటాడు.
ఓకే.
నిన్న ఆ చెడుని బాగా ప్రేరేపణ చేస్తూ ఉంటాడు.
ఉమ్.
దొంగతనం చేయాలి అని అనిపించిన వాడికి తరచుగా దొంగతనానికి సంబంధించినటువంటి చాప కింద బ్యాగ్గో కర్టెన్ కింద బట్టలో కనిపిస్తూనే ఉంటాయి.
ఉమ్. ఉంటాయి.
వాడికి ఆ కోణమే కనపడుతుంది, ఎందుకంటే వాడి బుద్ధిలో అది ఉంటుంది.
అవును. ఉమ్.
వాడు ఆ బుద్ధి ప్రకారంగా, అందుకనే అన్నారు బుద్ధి కర్మానుసారేణ. ఇక్కడ నువ్వు ముందుగా ఆలోచన చేయాలి, మనం ఏం ఉద్యోగం చేయాలి, ఎంత సంపాదించాలి, సంపాదించిన దాంట్లో మనము ఎంత సుఖంగా ఉండగలం. ఎంత సంపాదించినా సుఖంగా ఉండలేము. ఎవరికైనా మీరు పేదవాడి నుంచి ధనవంతుడి దాకా తీసుకోండి, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సాహసం, ఏదో ఒక రకమైనటువంటి కష్టాలు, ఏదో ఒక రకమైనటువంటి బాధలు వాళ్ళకు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
బాగా డబ్బున్న వాడికి మా అబ్బాయి మా మాట వినట్లేదండి, వచ్చిన కోడలు మంచిది కాదు, దానికి లెక్కాపత్రం తెలియట్లేదు, ఎప్పుడూ తిరుగుతూనే ఉంటారు, తెగ ఖర్చు పెడతారు, ఈ రకమైన బాధ.
అవును. ఉమ్. అవును.
లేని వాడికి మా అమ్మాయి అడుగుతోందండి పెద్ద పెద్ద కాలేజీలో సీట్లు, నేను ఇవ్వలేకపోతున్నాను. ఇది గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ఈ బాధలు ఎక్కువైనాయి.
ఉమ్.
ఇంతకుముందు ఉండేవి కాదు.
ఉమ్.
ఇంతకుముందు ఎందుకు ఉండేవి కాదంటే ఉమ్మడిగా ఉండేవాళ్ళు అందరూ.
ఉమ్.
తమ్ముడికి కష్టం వస్తే అన్నయ్య చూసేవాడు,
ఉమ్.
అన్నయ్య కుటుంబం బాగోపోతే తమ్ముడు సహకరించేవాడు. కుటుంబం అంతా కూడా ఒక తాటి మీదకు వచ్చి అందరూ మన అనుకుని చేసేవారు.
ఉమ్.
ఇప్పుడు మన అనుకునే వాళ్ళు లేరు.
లేరు.
అందుకని మనిషికి ఆశలు పెరిగాయి.
ఉమ్.
ఎవడైనా ఓదారిస్తే బాగుండు, ఎవడైనా మనకి ఇంకా ఏదైనా మీరన్నట్టుగా మంత్రమో తంత్రమో చెప్తే మనం గుట్టు చప్పుడుగా చేసేసుకుని ఎదిగిపోదామని.
ఉమ్. ఉమ్. ఎదిగిపోతాం.
స్వార్థం.
అలాంటివి ఏవి ఉండవు.
ఉమ్.
ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్.
అవన్నీ ఎవరైనా చెప్తున్నారు అంటే ఆ వీక్నెస్కి మనం కనెక్ట్ అయ్యామని అర్థం.
ఉమ్. ఓకే.
ఉండేదల్లా ఒకటే, నిశ్చలమైనటువంటి తత్వం.
ఉమ్.
నువ్వు ఏ పని చేయాలనుకున్నా ప్రతిరోజు కూడా నిద్రలేచి నువ్వు వివాహం చేసుకున్నటువంటి వాడికి భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, అత్తమామలు, జీవితం.
ఉమ్. ఉమ్.
వీడు వేరే ట్రాక్లోకి వెళ్తున్నాడు అంటే వీడి బుద్ధి బాగాలేదని అర్థం.
ఓకే.
వీడికి పరమాత్మ మంత్రం ఇచ్చినంత మాత్రాన వీడి బుద్ధి మారుతుందా?
ఉహు, మారదు.
వీడికి వీరే మార్చుకోవాలి.
ఓకే.
దానికి వాడు ముందుగా డిసిప్లిన్ వేసుకోవాలి, ఒక టైం టేబుల్ రాసుకోవాలి.
ఉమ్. ఉమ్.
నేను ఉదయాన్నే ఆరింటికి లేవాలి, శుభ్రంగా స్నానం చేయాలి, నా ఇంటి దేవుడిని నేను ఆరాధన చేయాలి, కోపంగా ఉండకూడదు, నా ఇంట్లో ఉన్నప్పుడు నా భార్య పిల్లలకి సహకారంగా ఉండాలి, నేను నాకు వచ్చినటువంటి సంపదలో నా కుటుంబాన్ని రక్షించడానికి కొంత పెట్టుకుని కొంత సమాజానికి ఉపయోగపడే పని చెయ్యాలి అని వీడు అనుకున్న రోజున వీడికి అన్నీ విజయాలే.
ఉమ్. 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 ఓకే.
పక్కన వాడిది కూడా దోచుకు తినాలి అనుకున్నటువంటి రోజున వీడికి ఎంత దూరం వెళ్ళినా కష్టాలే.
ఉమ్. కష్టాలే.
సో ఇలాంటి మనస్తత్వం నుంచి మనం బయటికి రావాలి అంటే ప్రతిరోజు కూడా మన వంశానికి సంబంధించినటువంటి దేవుణ్ణి మనం ఆరాధన చేయాలి.
ఉమ్. ఉమ్. ఓకే.
మన తల్లిదండ్రుల యొక్క పితృకర్మలని మనం సక్రమంగా చేయాలి.
చేయాలి. ఉమ్.
అది మానేశారు, దాన ధర్మాలు మానేశారు.
ఉమ్.
పక్కింటి వాడు వెయ్యి రూపాయలు ఇచ్చాడు అంటే మనం పదకొండు వందలు ఇద్దాం, కొంచెం రిచ్గా ఉంటుంది.
ఉమ్. ఉంటుంది.
మన అపార్ట్మెంట్లో గణపతి లడ్డు వేలం పాటలాగా వాడికంటే మనం ఏమైనా తక్కువ, మనము పడదాం, అప్పు చేసి పడతారు, ఆ డబ్బులు ఇవ్వలేరు.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ కూడా వాళ్ళు కావాల్సిగా తెచ్చుకుంటున్నారు.
ఉమ్.
అంటే అత్యాశకి వెళ్ళి తెచ్చుకునేవి.
తెచ్చుకునేది.
అత్యాశకి వెళ్ళేటువంటి వాళ్ళకి ఈ యుగమే కాదు, గత త్రేత ద్వాపర యుగాలలోనూ ప్రమాదం జరిగింది, కలియుగంలో మరింత ప్రమాదం జరుగుతుంది.
ఉమ్. ఓకే. జరుగుతుంది.
అత్యాశకి వెళ్లకుండా ఉంటే నిత్యము వాళ్ళ ఇంటి దేవుడిని చక్కగా ఆరాధన చేస్తూ ఉంటే, ఒక మంచిగా ఒక పద్ధతిగా ధర్మబద్ధంగా జీవనం గడిపితే, అలా గడపగలిగినప్పుడే నువ్వు ధర్మంగా గనక ఒక నలభై రోజులు స్వామి మాల వేసుకున్న వాళ్ళు, శబరిమల వెళ్ళే వాళ్ళు, వాళ్ళని చూస్తే అందరూ దండాలు పెడుతూ ఉంటారు కదా, వాళ్ళకి అనిపిస్తుంది అబ్బా మనం ఎంత నీట్గా ఉన్నానరా దండం పెట్టించుకుంటున్నాం అని.
ఉమ్. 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 ఉమ్.
నలభై ఐదో రోజు చూస్తే అరే రారా కూర్చో ఇలా అంటాడు, స్వామి అయిపోయింది.
అంటారు. ఉమ్. <laughs>
ఎందుకంటే నీ యొక్క క్యారెక్టర్ మారిపోయింది.
మారిపోయింది. అవును.
క్యారెక్టర్ ఎప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉండాలి.
ఉమ్.
నిత్యము కూడా ఒక నియమం, ఇంటి దగ్గర ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళటం, స్తోత్రపారాయణ చేయటం, చక్కగా మన సనాతన ధర్మం చెప్పిన మార్గంలో నడిస్తే, ధర్మబద్ధంగా నడవగలిగితే నీకు అన్నీ విజయాలే.
ఉమ్. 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 ఓకే.
మాకు ఎందుకు అన్ని కార్యక్రమాలు అవుతాయి అంటే మేము ధర్మంగా నడుస్తాం కాబట్టి.
ఉమ్. కాబట్టి.
ఎస్.
ధర్మంగా ఉంటాము కాబట్టి. ఒక స్వామీజీనో ఒక గురువునో మనం చూసినప్పుడు ఒక గురువు అనే ఒక భావన ఎలా కలుగుతుంది? ఉన్న దాంట్లో వంద శాతంలో తొంభై శాతం ధర్మంగానే ఉంటుంది
ఉంటారు కాబట్టి. ఎస్.
మనకి ఇతరుల యొక్క ఆపేక్ష వద్దు. నాకు అనిపిస్తుంది కదా, పక్కన వాడికి మంచి కార్లు ఉన్నాయి, నేను కొనుక్కోవాలని. నా పరిధి ఏంటో చూసుకుని నేను కొనుక్కోవాలి. నేను ఈఎంఐ కట్టగలిగితేనే కొనుక్కోవాలి, అంతే తప్ప వచ్చే నెలలో నా సైట్ రేటు పెరుగుతుంది, నేను అప్పుడు కొంటానులే, లేకపోతే ఇప్పటి నుంచే కొనేస్తా, లేకపోతే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి, అత్యాశకి వెళితే ఉన్నది కూడా పోతుంది.
కొనుక్కోవాలి. పోతుంది.
అత్యాశ ప్రమాదకరం. ఇష్టదైవ ఆరాధన మనిషి యొక్క కామ్యాన్ని ఎల్లవేళలా తీరుస్తుంది, సదా రక్షిస్తుంది.
ఓకే గురుగారు, నిజంగా చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
నమస్కారం.